ఎప్పటి త్రేతాయుగ రాముడు? ఎన్ని యుగాలు దొర్లిపోయాయి. అయినా మన మాటల్లో, చేతల్లో, ఆలోచనల్లో అడుగడుగునా రాముడే, ఆ శ్రీరాముడే. చిన్నప్పుడు మనకు స్నానం చేయించగానే అమ్మ నీళ్లను సంప్రోక్షించి చెప్పిన మాట మనకు గుర్తుండి ఉంటుంది, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. బొజ్జల్లో ఇంత పాలు పోసి ఉయ్యాలలో పడుకోబెట్టిన వెంటనే పాడిన పాట రామాలాలి మేఘ శ్యామలాలి. మన ఇంటి గుమ్మం పైనే వెలిగే మంత్రాక్షరాలు శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. మంచో చెడో ఏదో ఒకటి జరగగానే అనాల్సిన మాట అయ్యో రామా. వినకూడని మాట వింటే అనాల్సిన మాట రామరామ. భరించలేని కష్టాన్ని పర్యాయపదం రాముడి కష్టం. తండ్రి మాట జవదాటని వాడిని పొగడాలంటే రాముడు. కష్టం గట్టెక్కే తారక మంత్రం శ్రీరామ. విష్ణు సహస్రనామం చెప్పే తీరిక లేకపోతే అనాల్సిన మాట శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ. అన్నం దొరక్కపోతే అనాల్సిన మాట అన్నమో రామచంద్ర. వయసు అడిగిన వేళ అనాల్సిన మాట కృష్ణారామ. తిరుగులేని మాటకు రామబాణం, సుఖశాంతులకు రామరాజ్యం, ఆదర్శమైన పాలనకు రాముడి పాలన, ఆజానుబాహుడి పోలికకు రాముడు, అన్ని ప్రాణములు సమంగా చూసేవాడు రాముడు. రాముడు ఎప్పుడు మంచి బాలుడే. చివరి ఇంగ్లీష్ వ్యాకరణంలో కూడా Rama killed Ravana, Ravana was killed by Rama. ఆదర్శ దాంపత్యానికి సీతారాములు, గొప్ప కొడుకు రాముడు, అన్నదమ్ముల అనుబంధానికి రామలక్ష్మణులు, గొప్ప విద్యార్థి రాముడు అని వశిష్ఠ విశ్వామిత్రులు చెప్పారు. మంచి మిత్రుడు రాముడు గుహుడు చెప్పాడు. మంచి స్వామి రాముడు హనుమంత్ చెప్పాడు. సంగీత సారం రాముడు రామదాసు త్యాగయ్య చెప్పారు. నాలుక మీదుగా తాగాల్సిన నామం రాముడు పిబరే రామరసం సదాశివ బ్రహ్మేంద్ర యోగి గారు చెప్పారు. కళ్ళున్నందుకు చూడాల్సిన రూపం రాముడు, నోరున్నందుకు పలకాల్సిన నామం రాముడు, చెవులున్నందుకు వినాల్సిన కథ రామాయణం, చేతులున్నందుకు మొక్కాల్సిన దేవుడు రాముడు, జన్మ తరించడానికి రాముడు రాముడు రాముడు. రామాయణం పలుకుబళ్ళు మనం గమనించం కానీ భారతీయ భాషలన్నింటిలో రామాయణం ప్రతిధ్వనిస్తూ, ప్రతిఫలిస్తూ, ప్రతిబింబిస్తూ ఉంటుంది. తెలుగులో కూడా అంతే. ఎంత వివరంగా చెప్పినా అర్థం కాకపోతే రాత్రంతా రామాయణం విని పొద్దున్నే సీతకు రాముడు ఏమవుతాడని అడిగినట్లే ఉంటుంది. చెప్పడానికి వీలు కాకపోతే అబ్బో అదొక రామాయణం. జవదాటడానికి వీల్లేని ఆదేశమైతే సుగ్రీవాజ్ఞ లక్ష్మణరేఖ. ఎంతమంది ఎక్కినా ఇంకా చోటు మిగిలితే అదొక పుష్పక విమానం. కబళించే చేతులు చేష్టలు కబంధ హస్తాలు. వికారంగా ఉంటే శూర్పణఖ. చూసిరమ్మంటే కాల్చి రావడం హనుమ. పెద్ద పెద్ద అడుగులు వేస్తే అంగదుడి హంగలు. మెలకువలేని నిద్ర కుంభకర్ణుని నిద్ర. పెద్ద ఇల్లు లంకంత ఇల్లు. ఎంగిల్ చేసి పెడితే శబరి. ఆడవారి గురించి అసలు ఆలోచనలే లేకపోతే ఋష్యశృంగుడు. అల్లరి మూకలకు నిలయం కిష్కింధకాండ.
విషమ పరీక్షలన్నీ మనకు రోజు అగ్ని పరీక్షలే. పితరులు చెప్పేవారందరూ మందరలే. యుద్ధమంటే రామరావణ యుద్ధమే. ఎప్పటికీ రగులుతూ ఉండేవన్నీ రావణ కాష్టాలే. కొడితే బుర్ర రామకీర్తన పాడుతుంది. ఇది విచిత్రమైన ప్రయోగం. సీతారాములు తిరగని ఊళ్ళు తెలుగు నేల మీద ఉండనే ఉండవు. బహుశా ఒక ఊళ్ళో తిండి తిని ఉంటారు, ఒక ఊళ్ళో పడుకుని ఉంటారు, ఒక ఊళ్ళో బట్టలు ఉతుక్కుని ఉంటారు, ఒక ఊళ్ళో నీళ్లు తాగి ఉంటారు. ఒంటిమిట్టది ఒక కథ, భద్రాద్రిది ఒక కథ. అసలు రామాయణమే మన కథ. అది వ్రాస్తే రామాయణం, చెబితే మహాభారతం. జై శ్రీరామ్.